సకల కళల్లో సంప్రదాయబద్ధమైన కళ చోరకళ. ఇప్పుడు ఈ కళకి కాలేజీ కూడా ఉంది. నిజమండి బాబు, ఆ విలేజ్ లో ఇదో పెద్ద విద్య. మనం మన పిల్లలని ఐఐటిలో చేర్పించాలనుకుంటాం, లేదంటే డాక్టర్ని చేయాలనుకుంటాం. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టుగా మనం పిల్లలను చదివించేందుకు యంత్రాల్లా తయారు చేసి కోట్లు ఖర్చు చేస్తూ ఉంటాం. అలా చేస్తే 21 ఏళ్లు దాటితే కానీ డిగ్రీ రాదు, ఇంటర్వ్యూలో ఎంపికైతే కానీ ఉద్యోగం రాదు. పోనీ వచ్చినా నెలకి ముష్టి 30,000 ఎంత ఇస్తారు, 6 నెలల తర్వాత పెంచుతామని చచ్చు డైలాగులు చెబుతాయి కంపెనీలు. అయితే మధ్యప్రదేశ్లో బాహ్య ప్రపంచానికి దూరంగా ఓ 3 హైఫై విలేజెస్ ఉన్నాయి. వాటి పేరు కడియా, గెల్కెడి, హుల్కెడి. ఇక్కడ ప్రతి ఇంట్లో ఓ డాక్టరేట్ ఉన్నాడు. ఎందులో అంటారా, దొంగతనాల్లో PhD చేసి, ఇక హత్యల్లో ఎంఫిల్ చేసిన వారున్నారు. అలాగే కాపు కాచి చీకట్లో చంపి హత్య చేసి దోచుకోవడంలో మాస్టర్స్ చేసిన వారు ఎంతో మంది ఉన్నారు. చేయి జేబులో పెట్టారంటే అంతే, చర్మానికి స్పర్శ కూడా తెలియదు. డబ్బులు పర్సులు ఏవైనా సరే పాదరసంలా చేతిలోకి జారిపోతాయి. అంతెందుకు, దారి దోపిడీకి స్కెచ్ చేస్తే కత్తి చూపించి కనికరం చూపించకుండా మొత్తం దోచేసుకుంటారు. పోలీసులు వచ్చే సమయానికే ఎవరు దోచుకున్నారో కూడా తెలియకుండా ప్లాన్ అమలు చేస్తారు. మరోపక్క పోలీసులేమో పాత దొంగల ముఠాను వెంటాడుతుంది. ఎందుకంటే వీళ్లు ఫారెన్సిక్ ని మించి దొంగతనాలను చదివారు. ఆక్స్ఫోర్డ్ లో చదివిన ప్రొఫెసర్లకు కూడా క్లూ దొరకదు. సైన్స్ కి చిక్కకుండా ఐపీఎస్ సిలబస్ లో లేని అవుట్ ఆఫ్ సిలబస్ తో దొంగతనాలు చేస్తారు. అయితే ఈ చోరకళను తర్వాత తరాలకు అందించేందుకు ఏకంగా ఇక్కడ ఇంటర్నేషనల్ దొంగతనాల స్కూల్ పెట్టారు సీనియర్ దేశముదుర్లు. అవునండి బాబు, ఇదే నిజం. దీనికి పెద్ద సిలబస్ ఉంది. ఫస్ట్ టర్మ్లో దొంగతనాల్లో బేసిక్స్ నేర్పుతారు. ఆ తర్వాత దోపిడీలు, ఆ తర్వాత చీకట్ల దొంగతనాలు, ఫైనల్ గా హత్యలు, గరాణా దోపిడీలు. అన్ని పోలీసులకు మించి సిలబస్ ఉంటుంది. సీసీటీవీకి చెక్కకుండా దొంగతనం చేయడం ఎలా, రెక్కీ నిర్వహించడంలో ఆధునిక పద్ధతులు, డైమండ్స్ ఏ ఇంట్లో ఉంటాయి, లిక్విడ్ క్యాష్ ఎక్కడ దొరుకుతుంది, భారీగా ఉండే ఇళ్లను గుర్తించడం ఎలా, పిసినారితనంతో పోగేసిన ఫిగర్ను గుర్తించడంలో నూతన పద్ధతులు చెబుతూ ఉంటారు. ఇదంతా సిలబస్సే. ఇలా దండెం మీద డ్రాయర్ను చూసి బీరువాలో డబ్బెంతుందో అంచనా వేసే మెలకువలను తెగ నేర్పించేస్తారు. ఈ దొంగల బడిలో చేరాలంటే సింపుల్ గా ఫీజు 3 లక్షలు. ఇక కోర్స్ అయితే 6 నెలలు మాత్రమే. కానీ మరో 6 నెలలు ప్రాక్టీస్, అంటే విత్ ప్రాక్టికల్ కావాలంటే మాత్రం ఏడాది పడుతుంది. ఇదెందుకంటే క్యాంపస్ సెలక్షన్ టైప్ అన్నమాట. అంటే కోర్సు పూర్తి కాగానే మధ్యప్రదేశ్ నుంచి ముంబై వయా చెన్నై, ఆ తర్వాత హైదరాబాద్ వరకు తీసుకెళ్లి దొంగతనాల్లో తర్ఫీదిస్తారు. దోపిడీల్లో వాటా కూడా ఇస్తాయి ఈ ముఠాలు. అలాని ఓపెన్ గా బోర్డు పెట్టి ఈ దొంగల స్కూల్ నడపడం లేదు సీనియర్లు, గుట్టుగా ట్యూషన్ మాదిరిగా నడుపుతున్నారు. ఇప్పటికే ఈ మూడుళ్ళు మాత్రమే కాదు, తమ బంధువులు, ఇతర పక్క గ్రామ పిల్లలు కూడా నేర్చుకుని మొత్తం దేశం మీద పడ్డారు. మొత్తం 300 మంది గత 10 ఏళ్లుగా passed out. అలాగే 2023 దొంగల బ్యాచ్ కి మోస్ట్ మోడర్న్ అని బెస్ట్ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చాయి ఈ స్కూల్స్. ఎందుకంటే పాష్ గా ఉన్న ఇంట్లోకి మోడర్న్ బట్టలు రిచ్ లుక్ తో వెళ్లి కాస్ట్లీ లేడీస్ జాకెట్లో చేయి పెట్టకుండానే లాకెట్లు, లక్షల విలువ చేసే చేతి వాచ్లు, ఖరీదైన బ్యాగులను క్షణాల్లో కొట్టుకొస్తున్నారు. ఒక రిచ్ పెళ్లిలో కానీ పార్టీలో కానీ ఎంట్రీ ఇస్తే చాలు, వన్ డేలో కోటి కొట్టేస్తారు. అందుకే ముందు పని పేరు మీద బ్యూటీ క్లినిక్లు, క్యాటరింగ్ లో జాయిన్ అవుతారు. కానీ చేసేది మాత్రం దొంగ పని. ఈ దొంగల స్కూల్ సక్సెస్ఫుల్ గా నడుస్తోంది. ఈ దొంగలంతా నేడు గజ దొంగలుగా, హంతకులుగా సక్సెస్ఫుల్ గా వ్యాపారం చేస్తూ ఈ స్కూల్ కి మంచి పేరు తెచ్చిపెట్టారు. కేవలం చోరకళను నేర్పి కోట్లు సంపాదించారు సీనియర్ దొంగలు. ఫర్ your kind information, వీళ్ళు ఇప్పుడు దర్జాగా కార్లు నడుపుకుంటూ వందల ఎకరాలు భూములు కొని రిచ్ అయిపోయారు. తమ స్టూడెంట్స్ ని మాత్రం దేశం మీద పడి దోచుకోమని పంపుతున్నారు. మరి ఎంత ఫీజు చెల్లించి తమ పిల్లలను ఈ స్కూల్లో చేర్పిస్తున్నారా అంటే నిజంగానే చేర్పిస్తున్నారు. ఎందుకంటే రాబడి విపరీతంగా ఉంది కదా. ఆస్తులు అమ్మి మరి 8వ తరగతి పూర్తి కాగానే ప్రభుత్వ స్కూల్లో నుంచి తీసేసి ఈ దొంగల స్కూల్లో చేర్పిస్తున్నారు పేరెంట్స్. ఎందుకంటే ఒక లక్కీ జాక్పాట్ దొంగతనం దొరికితే చాలు సూపర్ రిచ్ అయిపోవచ్చు అనేది ఆశ. అలానే దొంగలు ఇప్పుడు దేశం మీద పడ్డారు. మొత్తం 300కు పైగా దొంగ కుర్రాళ్లు వేరువేరు సిటీల్లో అదే పని మీద ఉన్నారు. సరే, బాగానే ఉంది. మరి ఈ దొంగలు ఎలా దొరికారనుకుంటున్నారా? పోలీసులకే ఓ దొంగ కళ షాక్నిచ్చింది. ఆగస్టు 8, 2024న జరిగిన జైపూర్లోని ఓ దొంగతనం పోలీసులకు చుక్కలు చూపించింది. ముంబై నుంచి వచ్చిన ఓ రిచ్ బిజినెస్ ఫ్యామిలీ హోటల్ హయత్లో డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకుంటుంది. రెండు వైపులా కుటుంబాలు వేల కోట్ల వ్యాపారస్తులు. పెళ్లి గ్రాండ్ గా జరుగుతోంది. అంతా బాగా సెట్ అయిందనుకున్న సమయంలో పెళ్లి కూతురుకు పెళ్లి కొడుకు తండ్రి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామనుకున్నాడు. కానీ రూమ్ లో బ్యాగ్ కనిపించలేదు. ఒకటి కాదు, రెండు కాదు, 1.5 కోటి విలువైన డైమండ్ యాంటిక్ జ్యువెలరీ అది. దీంతో వారికి ముచ్చెమటలు పట్టాయి. హోటల్ మేనేజర్ని పిలిచి వార్నింగ్ ఇచ్చారు. సార్, మీ గదుల్లోకి మీ బంధువులే వస్తారు, మా వాళ్లకు అనుమతి లేదు కదా అని చెప్పారు వాళ్ళు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు హోటల్ యాజమాన్యం. రిచ్ పెళ్లి, పైగా జైపూర్ టూరిజం పరువు పోతుందని ఉన్నతాధికారులు సీరియస్ గా సీక్రెట్ గా కేసు విచారణ మొదలుపెట్టారు. సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించారు పోలీసులు. అప్పుడే ఓ 14 ఏళ్ల కుర్రాడు చేసిన దొంగతనం షాక్ ఇచ్చింది. ఖరీదైన బట్టలు, షూ వేసుకుని ఆ కుర్రాడు ఫోన్ మాట్లాడుకుంటూ గదిలోకి వెళ్లి అందరి ముందే బ్యాగ్ను చాలా కూల్గా పట్టుకెళ్లిపోయాడు. ఇక బయట ఓ బైక్ మీద మరో కుర్రాడున్నాడు. అది కూడా ఖరీదైన బైకే. ఆ తర్వాత ఇద్దరూ అదే బైక్ మీద ఆ 1.5 కోటి విలువైన నగలతో ఉడాయించేశారు. మరి వీళ్ళంతా తీరా ఎవరాని ఆరా తీయగా సీసీటీవీ ఫుటేజ్ ను గమనిస్తే జైపూర్లోని ఓ స్లమ్ లో ఉన్న గ్యాంగ్ అని తేలింది. పోలీసులు మొత్తం స్లమ్ ను ట్రాప్ చేసి మొత్తం 15 మంది గ్యాంగ్ ను పట్టుకున్నారు. అందరూ 14 నుంచి 20 ఏళ్ల లోపు కుర్రాళ్లే. ఓ ఇద్దరు తప్ప వాళ్ళ వయసు 30 ఏళ్లు. పోలీసులు అందరినీ తొక్కతీయగా అసలు విషయం చెప్పారు. పెళ్లిళ్లు, వివాహ వేడుకలు టార్గెట్ గా దొంగతనాలు చేసే ముఠా అని తేలింది. వీరంతా డెకరేషన్ నుంచి క్యాటరింగ్ వరకు పెళ్లి వేడుకల్లో సులువుగా వెళ్లే వాటిలో పనికి కుదురుతారు. కానీ చేసే పని మాత్రం వేరు. అయితే రిచ్ హోటల్స్ లోకి వెళ్లడం కుదరదు కాబట్టి ఖరీదైన బట్టలు వేసుకుని వెళ్లిపోతుంటారు. సెక్యూరిటీని దబాయించి లోనికి వెళ్లి పారిపోవడం కూడా వీరి స్టైల్. మరి వీళ్ళేంటి అంతా కుర్రాళ్లే ఉన్నారని తొక్క తీయగా ఎక్కడో మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కు విసిరేసినట్లుగా ఉండే కరువు ప్రాంతమైన రాజ్గఢ్ జిల్లాలోని ఈ దొంగల గ్రామాల పేర్లు బయటకొచ్చాయి. మరి ఇంత నీట్గా గులాబీ పువ్వుకు అంటుకట్టినట్లుగా ఎలా 1.5 కోటి నగలు కొట్టేశారంటే అసలు స్కూల్ పేరు చెప్పేశారు. అక్కడ ప్రతిదీ నీట్గా ఎలా దొంగతనం చేయాలి, మనిషి కదలకుండా ఉండాలంటే ఎక్కడ కొట్టాలి నుంచి దోపిడీలు, దర్జా దొంగతనాలు, అవసరమైతే చంపడాల వరకు నేర్పుతారని చెప్పారు. దీంతో మధ్యప్రదేశ్ పోలీసులతో కలిసి ఏకంగా 50 మంది పోలీసుల టీం ఈ 3 ఊర్ల మీద దాడి చేయగా ఈ దొంగల స్కూల్ బయటపడింది. ప్రిన్సిపల్ నుంచి దోపిడీ టీచ్ చేసే టీచర్ల వరకు మొత్తం దొరికిపోయారు. కానీ మేము దొంగల బడి నడుపుతున్నామని ఎలా అరెస్టు చేస్తారు సార్, ప్రూఫ్ ఏంటని నిలదీసి లా పాయింట్తో కొట్టారు సీనియర్ దొంగలు. అంటే చివర్లో లా పాయింట్లు ఎత్తే కోర్సు కూడా ఇక్కడ ఉందంట. ఎందుకంటే తాము ఏమీ నేర్పడం లేదని బొకాయించారు. కానీ ప్రతి ఇంటిని వెతికితే ఒక్క కుర్రాడింట్లో లేడు, వయసుకు వచ్చిన ఒక్క అమ్మాయి కూడా ఇంట్లో లేదు. ఎందుకంటే 100కి 90% కుర్రది కుర్రాడు అనే తేడా లేకుండా దేశం మీద పడి దోచుకుంటున్నారు. కనీసం 360 మంది దొంగతనాల్లో బిజీగా ఉన్నారని తెలిసి పోలీసులు అవాక్కైపోయారు. అంటే 300 మంది దొంగలు స్కూల్ నుంచి వేర్వేరు బ్యాచ్లుగా పాస్ అయ్యి వెళ్ళిపోయారన్నమాట. ఇప్పటికే ప్రాక్టికల్ నాలెడ్జ్ తో లక్షల్లో దోచుకుని తప్పించుకుంటున్నారు. మాస్టర్స్ నుంచి PhD చేసిన దొంగలు కూడా ఉన్నారని తేలింది. దీంతో వారందరి పేర్లను పోలీసులు తెలుసుకున్నారు. కానీ ఆ దొంగలు ఇప్పుడు మారు పేర్లతో దేశం మీద పడ్డారు. అందరూ పర్ఫెక్ట్ స్కూలింగ్ తో సర్టిఫికెట్లు మాత్రమే లేవు, కానీ డిగ్రీలను మించి దొంగతనాలు చేస్తున్నారు. వీరిలో చెడ్డీ సిలబస్ చదువుకున్న చెడ్డీ గ్యాంగ్, నిక్కర్ సిలబస్ చదువుకున్న నిక్కర్ గ్యాంగ్, తాళాలు వేసి ఉన్న ఇళ్లను దోచుకునే లాక్ గ్యాంగ్ తో పాటు ఎంతో మంది స్టూడెంట్స్ ఉన్నారు. మరి జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరు? మనమే. ఎందుకంటే వీళ్ళంతా చదివింది మద్రాస్ ఐఐటిని మించి, అలాగే స్టాన్ఫోర్డ్ని మించిన అవుట్ ఆఫ్ సిలబస్ దొంగలు వీళ్ళంతా. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. మరి ఈ దొంగల బడిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.